నమస్తే, welcome to Today18 News. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ లో గల రాజీవ్ గాంధీ చౌరస్తాలో ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణ దినోత్సవం సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మాత సత్యనారాయణ మాట్లాడుతూ వయోధికులను గౌరవించాలని, వారి ఆలనా పాలనా బాధ్యత వారి పిల్లలదే అని అన్నారు.
వాళ్ళు ఆ మార్గం ద్వారా ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేస్తే దానికి సెకండ్ అపీల్ అనేది ఉండదు. దాన్ని ఆర్డీఓ గారు ఫైనల్గా ఏ డిసిషన్ తీసుకుంటారో దాని ప్రకారమే వాళ్ళు నడుచుకోవాల్సి వస్తుంది. ఆ పిల్లలకు ఎలాంటి న్యాయస్థానాలకు పోయే హక్కు కూడా ఉండదు. ఆ పిల్లలు మంచిగా చూసుకోకుంటే తల్లిదండ్రుల ఆస్తుల నుండి కూడా వాళ్ళకి ఎలాంటి హక్కు వాళ్ళు ఇవ్వకుండా చూసుకోవచ్చు. వాళ్ళు ఉన్నంత కాలము వాళ్ళకు ఉన్న ఆస్తిని వాళ్ళు కాపాడుకొని వాళ్ళు జీవించవచ్చు. వీళ్ళ మీద ఆధారపడి జీవించే అవసరం కూడా లేదు. ఈ విషయాలు చాలామందికి తెలియదు. కాబట్టి ఈ విషయాన్ని తెలపడానికి మేము ఈరోజు ఇక్కడ సమావేశమై ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ
పురుషోత్తం సార్, మీరు రండి.
ప్రపంచ వయోవృద్ధుల వాళ్ళ మీద వేధింపుల యొక్క నివారణ దినోత్సవం ఇది ప్రపంచం మొత్తం మీద జరుపుతున్నారు. ఇది జూన్ 15న ఉంటుంది. ప్రపంచం మొత్తం మీద జరుపుకుంటుంటారు. కని పెంచి పెద్ద చేసి అన్ని సౌకర్యాలు ఇచ్చినటువంటి తల్లిదండ్రులను వాళ్ళు అవమానపరచడము, సరిగా వాళ్ళ పోషణ చూడకపోవడం, వారిని ఇబ్బందికరమైన పరిస్థితులు చేయడం, అవమానించడం ఇలాంటివి జరిగినప్పుడు మరి ఏం చేయాలి అనేటువంటి దాని మీద మనకు భారత ప్రభుత్వం ఒక 2007-11 దాంట్లో ఒక చట్టం తీసింది. 2007, 2011లో చట్టం తీసింది. దాని ప్రకారం కన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, బాధ్యులైతే ఉన్నారో వాళ్ళే వాళ్ళ యొక్క పోషణ బాధ్యత వహించాలి. వారిని గౌరవంగా సాదుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పిల్లల మీద ఉంటుంది అని చెప్పేసి అది చేసింది. దాని ప్రకారం కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారు, జిల్లా లెవెల్లో కలెక్టర్ గారు మేజిస్ట్రేట్గా ఉంటారు. వారే తీర్పునిస్తారు. రెండు సార్లు వాళ్ళకి ఏం చేస్తారు, ఎస్పీ ఉంటాడు, డిఎస్పీ గారు ఉంటారు. రెండు సార్లు కౌన్సిలింగ్ ఇస్తారు. మూడోసారి కూడా వినకపోతే కేసు ఫైల్. దాని ప్రకారం, ఆ చట్టం ప్రకారం 6 నెలలు జైలు శిక్ష, 10,000 జుర్మానా కూడా ఉంటుంది. వాళ్ళ పోషణ బాధ్యత నెల నెలకి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని ఒక చట్టం చేసింది. దీని మీద ఈ కొడుకులు బిడ్డలు కానీ అపీల్ పోవడానికి కూడా లేదు.
ఆడికి వాళ్ళదే తీర్పు ఫైనల్. ఇలాంటి చట్టాలు ఉన్నాయి. ఇది చాలామందికి తెలివై ఈ తెలిసేటట్టు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ కాలంలో పిల్లలు సరిగా చూసుకోకపోవడం, వాళ్ళ పోషణ బాధ్యత వహించకపోవడం, అవమానపరచడం, లేకపోతే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ సంస్థ ఏదైతే సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సంస్థ ఉందో అది హైదరాబాద్ లెవెల్లో నిన్న స్పీకర్ గారితో 15 నాడు చేశారు. కాబట్టి ఈ విషయం మనందరికీ తెలియాలి. మీరందరూ కూడా ప్రయత్నం చేసి అందరికీ తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ నమస్కారం.